ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. మనం భగవంతుణ్ణి ఎందుకు చేరాలి? ఇది ఒక మౌలికమైన ప్రశ్న. మనల్ని సృష్టించిన వాడు భగవంతుడైనప్పుడు మనల్ని తన దగ్గరికి తీసుకునే బాధ్యత కూడా ఆయనదే కదా. మనం ప్రయత్నం ఎందుకోసం చెయ్యాలి? ఏమిటి దానివల్ల నువ్వు పొందే లాభం? భగవంతుడు తన మనోవినోదం కోసం సర్వ సృష్టిని సృష్టించాడని చెప్పి అంటున్నప్పుడు ఆ వినోదం ఎలా కావాలో ఆయనే కదా నిర్ణయించుకుంటాడు. మరి నీకేం పని దీనిలో? ఇది సాధారణంగా కొద్దిగా భగవన్ మార్గంలో ముందుకు వెళుతున్న వారందరి మనసులో ఉదయించే ప్రశ్న. ఇక్కడ మన స్వార్థ బుద్ధితో లేదా నేనేదో పొందాలి, నేనేదో చెయ్యాలి అనే ఉద్దేశంతో భగవంతుణ్ణి చేరటం కాదు. మనకి ఇంత అద్భుతమైన జీవితాన్ని ప్రసాదించిన ఆ భగవంతుడికి కృతజ్ఞతలు తెలియచేసుకోవటానికి, ఆ స్వామికి ఎల్లప్పుడూ శుభం కలగాలి, మంగళం కలగాలి, ఆయన ఇటువంటి ఎన్నెన్నో లీలా వినోదాలని సృష్టిస్తూ ఉండాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ ఆ భగవంతుడికి మంగళాశాసనం చేయటమే ప్రధానమైన ఉద్దేశ్యం భక్తుడైన వాడికి. ఈ మంగళం అంటే మనం సాధారణంగా దిష్టి తీసేయటం అంటూ ఉంటాం. ఎందుకు దిష్టి తీసేస్తారు? ఎవరిదన్నా ఇతరుల యొక్క కుదృష్టి మన మీద పడిందేమో, దానివల్ల మనకేదన్నా అపకారం జరుగుతుందేమో అని చెప్పి అటువంటి దృష్టి దోషం పడకుండా దానికోసం ఏదో మిరపకాయలు, ఉప్పు, తర్వాత కర్పూరము ఇలాంటివన్నీ ఏవేవో దిష్టి తీసి బయటపడేస్తూ ఉంటారు. ఎర్ర నీళ్ళు ఇవంతా కూడా. ఇది దిష్టి తీయటము అని మనం అంటాం. దీనికే మనము మంగళం పాడటము అని కూడా చెప్పుకోవచ్చు. రెండు ఒకటే. మంగళం పాడటము పాజిటివ్ సైడ్, దిష్టి తీసేయటం నెగిటివ్ సైడ్. రెండిటి యొక్క ఉద్దేశ్యం ఒకటే. భగవంతుడికి చక్కగా మంగళం పాడాలి అని ఎవరు చెప్పారు గోదమ్మకి అంటే వాళ్ళ తండ్రి గారే చెప్పారు. భగవానుడికి మంగళం పాడినటువంటి మహనీయుడు ఆయన విష్ణు చిత్తుల వారు.
వారు పాండ్యరాజు సభలో శ్రీమన్నారాయణుడే పరదైవము అని చెప్పి నిరూపణ చేస్తే అప్పుడు ఆ రాజు ఈయన్ని గొప్ప ఏనుగు మీద ఊరేగింపు చేస్తూ ఉంటే ఆ వైభవం చూడటానికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శంఖచక్ర గదాధారి అయి గరుడ వాహనం మీద బయలుదేరి వస్తూ ఉంటే అది చూసిన విష్ణు చిత్తుల వారు, అయ్యయ్యో స్వామి, నువ్వు ఇక్కడికి రామాకయ్యా, వస్తే నీకు ఎక్కడ దృష్టిదోషం కలుగుతుందో అని ప్రార్థన చేశాడు ఆయనకి. అయ్యో స్వామి నన్ను చూడటానికి వచ్చాడని ఆనందపడలా, ఎక్కడ మా దృష్టి దోషం నీకు తగులుతుందో స్వామి అని బాధపడ్డాడు ఈయన. చూడండి, ఇది ఎంత విపరీతమైనటువంటి భక్తి, ఎంత గూఢమైనటువంటి భక్తి ఇది, ఎంత ప్రబలమైన భక్తి ఇది. అటువంటి భక్తికి తార్కాణమే భగవానుడికి మంగళం పాడటం. ఈనాడు అలాగా మంగళం పాడుతున్నది మన అమ్మ స్వామికి. ఏమని? అన్నివులగుం అళందాయ్ అడిపోతి శనంగు తెన్నిలంగై సెత్తానై సెతాయ్ తిరల్ పోத்தி பொன்னச்சகடம் உடைத்தாய் புகழ் போத்தி கண்ணு குணிலா வெறிந்தாய் களல் போத்தி குன்னு குடையா வெடுத்தாய் குணம் போத்தி வெண்ணு பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்னென்னு உன் செவகமே திப்பறை கொள்வான் அணுகான் இன்னு யாம் வந்தோம் இருங்கு எலோ எம்பாவாய். என்னென்னு உன் செவகமே திப்பறை கொள்வான் இன்னு யாம் வந்தோம் இருங்கு ఎలో ఎంబావాయ్. మరొక్కసారి వామనావతారాన్ని గుర్తుకు తీసుకొస్తున్నది తల్లి. ఇక్కడ 3 సార్లు మనకి ఇప్పటికి వామనావతారాన్ని గురించే చెప్పటం మొదలు. ఆనాడు స్వామి త్రివిక్రమ రూపంలో ముల్లోకాలని కొలిస్తే మనం ఎవరూ ప్రార్థించకుండానే మనందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించేశాడు ఆ రోజుల్లో.
ఆ స్వామి పాదము ఒక కాలుతోటి భూలోకాన్ని కప్పేశారు కదండి. అంటే భూలోకం మీద ఉన్నటువంటి సమస్త మానవులందరి యొక్క శిరస్సు మీద స్వామి పాదం పడిందా లేదా? మరి స్వామి పాద స్పర్శ కలిగిన తర్వాత వీళ్ళందరికీ మోక్షం ప్రాప్తిస్తుందా లేదా? వీళ్ళు ఎవరన్నా ప్రార్థన చేశారా, అయ్యా నాకు మోక్షం ఇవ్వు అని చెప్పి? ఏమీ లేదు. అయినప్పటికీ ఎటువంటి ప్రార్థన చేయకపోయినా వీళ్ళందరినీ కూడాను మోక్ష మార్గంలోనికి తీసుకుపోయినటువంటి పరమ దయాళువైన స్వామి మన స్వామి. కానీ ఆనాడు ఎవరన్నా స్వామి ఎంత ఉపకారం చేశావయ్యా అని ఆయనకి మంగళం పాడారా? లేదు. ఆ కొరత తీర్చటం కోసం ఈనాడు మన గోదమ్మ మంగళం పాడేస్తున్నది. స్వామి, ఆనాడు వామనావతారంలో ముల్లోకాలని కొలిచినటువంటి నీకు మంగళమయ్యా, నీ పాదాలకు మంగళము. అడిపోత్తి అంది, పాదాలకు మంగళం అనంది. షన్నంగు తెన్నిలంగై సెత్తాయ్ తెరల్పోత్తి. సరే, అది అయిపోయిన తరువాత త్రేతాయుగంలో ఎంత కష్టపడి మా అందరి కోసము ఆ రావణాసురుడనే వాణ్ణి సంహరించటానికి నువ్వు బయలుదేరావు. ఎన్ని యోజనాల పాటు అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి సముద్రం మీద వారధి కట్టి వానర సైన్యాన్నంతటిని తోడు తీసుకుని ఆ రాక్షస సమూహం మొత్తాన్ని కూడా నువ్వు నాశనం చేశావే స్వామి. నువ్వు నీ యొక్క బలానికి కదయ్యా మేము మంగళం పాడాలి. ఎంత బలం కలవాడైతే ఆ విధంగా సంహరిస్తాడండి. 14,000 మంది రాక్షసులు అక్కడ ఖరదూషణాదులు, వారందరినీ ఒకే ఒక్క మనిషి ఎదురుగ్గా నుంచొని సంహరించాడు. రామరావణ యుద్ధం అని మనం ఏదో గొప్పగా చెప్పుకుంటాం, కానీ అప్పుడంటే ఆయన పక్కన ఓ బోల్డు మంది కోట్లాది మంది వానరులు కూడా వచ్చారు కనుక వాళ్ళకేదన్నా వాళ్ళ బలం వల్ల ఈయన జయించాడని ఎవరన్నా చెప్పుకోవచ్చేమో. మరి ఆ అరణ్యవాస సమయంలో ఒకే ఒక్క మనిషి నుంచొని 14,000 మంది రాక్షసులకు సమాధానం చెప్పాడు ఒకే సమయంలో. అది కదా బలం అంటే. అలాంటి నీ బలానికి పొంగళం అన్నారు. పొన్నచ్చగడంబుదత్తాయ్ పుహళ్ పోత్తి అన్నారు. సరే, రాముల వారంటే కొద్దిగా పెద్దవాడైన తర్వాత రాక్షస సంహారం చేశాడు. మరి కృష్ణావతారంలో నెల రోజులు కూడా పూర్తి అవ్వలేదు, పిల్లవాడిని బయట పడుకోబెట్టి వెళ్ళింది వాళ్ళ అమ్మ యశోదమ్మ. ఓ రాక్షసుడు బండి రూపంలో వచ్చాడు, శకట రూపంలో. అలాంటి శకటాసురుణ్ణి నిమిషంలో కడతీర్చినటువంటి వాడివి కదయ్యా నువ్వు, కాబట్టి నీకు మంగళం స్వామి అని చెప్పి అలాంటి ఒక గొప్ప కీర్తిని పొందినవాడు, నీ కీర్తికి మంగళము అన్నారు. ఇంత చిన్న పిల్లవాడు అంత గొప్ప పని చేయటం అంటే గొప్ప కీర్తే కదండి. కనుక అలాంటి కీర్తిని పొందినటువంటి నీ కీర్తికి మంగళము అన్నారు. కన్ను కుణిలా వెరిందాయ్ కళల్పోత్తి అన్నారు. ఆ దూడ ధేను వత్సాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు, వస్తే ఆ వత్సాసురుణ్ణి ఇలా గిరగిరా పట్టి తిప్పి ఓ చెట్టుకేసి కొట్టాడు ఆయన, వెలగ చెట్టుకి. కపిత్థాసురుడని ఆ చెట్టులో కూడా ఇంకో రాక్షసుడు ఆవేశించి ఉన్నాడు. ఒకే సమయంలో ఇద్దరిని సంహరించాడు. కాబట్టి అలాగా ఒకే సమయంలో ఇద్దరు రాక్షసుల్ని సంహరించగలిగిన ఆ పాదాల బలం ఎంతగా ఉంటుంది అంటే, ఒక దూడని ఇట్లా పట్టుకొని తిప్పాలి అంటే ఎంత గట్టిగా నిలబడితే అది సాధ్యమండి. కనుక అలా నిలబడి ఇద్దరు రాక్షసుల్ని ఒకే సమయంలో సంహరించావు కనుక నీ రెండు పాదాలకి మంగళం స్వామి అని పాదయుగళికి మంగళం పాడుతూ ఉన్నారు. కుణ్ణు కుడయ్యా వెడుత్తాయ్ కుణం పోత్తి అన్నారు. ఇక కృష్ణావతారంలోనే ఆ గోవర్ధనం అనేటువంటి పర్వతాన్ని ఎత్తి ఇంద్రుడి అహంకారాన్ని దూరం చేసిన నీ గుణానికి మంగళం అన్నారు. అహంకారాన్ని దూరం చేస్తే నీ గుణానికి మంగళం ఏమిటి అని ఆశ్చర్యంగా ఉందా? ఎందుకని అసలు ఆ గోవర్ధన పర్వతాన్ని స్వామి పైకి తీసుకురావాల్సి వచ్చింది? ఇంద్రుడు తన భక్తుడైన వాడు. కానీ ఆ ఇంద్రుడిలో అహంకారం ఏ విధంగా ప్రవేశించింది? నేనే సమస్త సృష్టికి మూలం అనుకుంటున్నాడు, నాకే అన్నీ చెందాలి అనుకున్నాడు. కనుక ఆయన అహంకారాన్ని దూరం చెయ్యటానికి ఇంద్రుడికి ఏమిటయ్యా నైవేద్యం పెట్టేది, పోయి ఆ గోవర్ధనానికి నైవేద్యం పెట్టండి అని చెప్పాడు ఇక్కడ కృష్ణుడు. వాళ్ళు అలానే చేశారు. కోపగించినటువంటి ఇంద్రుడు వాళ్ళ మీద రాళ్ల వర్షం కురిపించాడు. అప్పుడు ఏ గోవర్ధనానికైతే మనము పూజ చేశామో అదే మనల్ని రక్షిస్తుంది, పదండి అని చెప్పి వెళ్ళి ఆ గోవర్ధనాన్ని పైకి ఎత్తి 7 రాత్రుళ్ళు 7 పగళ్ళు ఒంటి వేలు మీద అలాగ నుంచోబెట్టినటువంటి పరమాత్మ ఈయన. దానివల్ల జరిగిన ప్రయోజనం ఏమిటి? ఇంద్రుడికి తనలో ఉన్న అహంకారం వల్ల జరిగిన అవమానం గుర్తుకొచ్చింది. గబగబా దిగివచ్చాడు, స్వామి పాదాల మీద పడ్డాడు. ఐరావతాన్ని పిలిపించి దేవగంగా జలాలతోటి స్వామికి పట్టాభిషేకం చేసి గోవిందా అనే నామాన్నిచ్చాడు. అందుకే స్వామికి గోవిందనామం అంటే ఎంతో ఎంతో ప్రీతి. కష్టపడి సంపాదించుకున్న బిరుదు కదండి. 7 రాత్రుళ్ళు 7 పగళ్ళు అలా నుంచోని రక్షించాడు ఆవులన్నింటినీ. గో శబ్దానికి ఎన్నో అర్థాలు. కిరణము అని అర్థం, వాక్కు అని అర్థం, ఆవు అని అర్థం, భూమి అని అర్థం. ఇవి అన్నీ చేసినటువంటి భగవానుడు ఆయన. కనుక ఇన్ని రకాలుగా కూడా మనల్ని రక్షించేటువంటి ఆ స్వామి ఎవరో అటువంటి స్వామి యొక్క అద్భుతమైనటువంటి గుణాలకి మనం మంగళం పాడుదాము అని చెప్పి స్వామి గుణాలకి మంగళం పాడారు. వెనుపగై కెడుక్కుం నిన్ కయిల్ వెల్పోత్తి, శత్రువులను జయించి నశింపచేసేటువంటి నీ చేతిలో ఆ వేలాయుధానికి మంగళము అన్నారు.
కేవలం స్వామికే కాదు, స్వామిని ఆశ్రయించుకొని ఉన్న ఆయుధాలకు కూడాను దిష్టే కదా. ఆ పాంచజన్యం కానివ్వండి, సుదర్శనం కానివ్వండి, కౌముది గద కానివ్వండి, శాంగి ధనస్సు కానివ్వండి, ఇవి అన్నీ కూడాను స్వామిలో అంతర్భాగమైనటువంటివి. కనుక వాటికి కూడా, ఆ ఆయుధాలకు కూడా మంగళం పాడుతూ ఉన్నారు. ఆ వేలాయుధం ఏమి అనంటే స్వామి చేతిలో ఉండే ఉపదేశముద్ర అంటాం మనం. ఇలా ఉంటుంది వేలాయుధం అంటే, చూస్తుంటారు కదా, ఇట్లా ఉంటుంది. ఆ వేలాయుధం ఎలాంటిది అంటే ఒక ఉపదేశ ముద్ర లాంటిది. ఈ ఉపదేశ ముద్ర వల్ల మనకు కలిగే ప్రయోజనమేమి అంటే మనలో ఉండేటువంటి దుష్ట గుణాలన్నీ దూరం అవుతాయి. ఎన్నెన్ను ఉన్ సేవగమేత్తి పరై కొల్వాన్, ఈ విధంగా నీ వీర చరిత్రలన్నింటినీ గానం చేసి మేము నువ్వు ఇచ్చేటువంటి ఆ పరా అంటే నువ్వు ఇచ్చే ఆ సేవా భాగ్యాన్ని స్వీకరించటానికి వచ్చామయ్యా. ఇన్నుయాం వందోం ఇరంగు, మేము ఇదిగో ఇక్కడికి వచ్చాం, మా మీద దయచేయి స్వామి, మేము కోరుతున్నటువంటి ఆ సేవాభాగ్యాన్ని మాకు ప్రసాదించు అని వీళ్ళందరూ కూడా ఈనాడు వివిధ రీతుల్లో స్వామికి మంగళహారతులు పాడారు, మంగళగానం చేశారు. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి దేవాలయంలో కూడా ఈనాడు సామూహికంగా అందరూ స్వామికి మంగళహారతులు ఇవ్వటం, మంగళగీతాలు పాడటం అనేది ఓ సాంప్రదాయంగా వస్తున్నటువంటి విషయం. కనుక అటువంటి ఒక గొప్ప ఉత్సవంలో అందరూ కూడా పాల్గొనాలి అని ప్రార్థన చేస్తూ నేటికి స్వస్తి. గోదాయై నిత్యమంగళం.